నమస్తే friends, welcome to AP News Hunt. AP ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ పంపిణీకి సంబంధించి కీలక అడుగులు వేస్తుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ షాపులను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రజలకు ఇబ్బందులు లేకుండా వారి నివాసాలకు సమీపంలోనే షాపులు అందుబాటులో ఉండేలా నిర్ణయం తీసుకుంటుంది. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలోని ration delivery విధానంతో ఎలాంటి ఉపయోగం లేదని ప్రభుత్వం భావిస్తుంది. దాదాపుగా ఆ విధానాన్ని స్వస్తి పలికే ఆలోచనలో ఉంది. రేషన్ పంపిణీ సజావుగా నిర్వహించేందుకు షాపుల సంఖ్య పెంచాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 29,796 షాపులు ఉంటే అదనంగా మరో 4,000 షాపుల్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ration delivery విధానంతో రేషన్ కార్డులు ఉన్న వారికి పెద్దగా ఉపయోగం లేదని ప్రభుత్వం భావిస్తుంది. ఈ వాహనాల కోసం పనులు మానుకొని మరీ ఎదురు చూడాల్సి వచ్చేది. ఇకపై అలాంటి సమస్య లేకుండా రేషన్ షాపుల వ్యవస్థను పటిష్టం చేయాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా చౌక దుకాణాల ద్వారానే నిత్యావసరాలు పంపిణీ చేయించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రేషన్ కార్డుదారులకు వీలైనంత దగ్గరలోనే షాపులు ఉండేలా చూడడంతో పాటుగా నిర్దేశిత సమయంలో సరైన తూకంతో రేషన్ అందించాలని కొత్త షాపుల్ని అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నారు. గత ప్రభుత్వ పాలనలో ఇంటింటికి రేషన్ పేరుతో 9,260 MDUలను తీసుకొచ్చారు. ఈ వాహనాల కొనుగోలు, నిర్వహణ కోసం 1,800 కోట్లు ఖర్చు చేశారు. ఈ వాహనాల ద్వారా ration home delivery కూడా జరగలేదంటోంది ప్రభుత్వం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి.